దేవ రాత్రి దెయ్యం కోసం భయపడటం మిథునకి తెలిసిపోతుంది. అది తెలిసి మిథున అయితే ఒక ఫ్యాన్ తీసుకుని వచ్చి, ఏంటి రాత్రి నిన్ను ఇబ్బంది పెట్టిన దెయ్యం పేరేంటో నాకు ఇప్పుడు తెలియాల్సిందే, ఆ దెయ్యం ఏంటి చెప్పు, అది ఒక కొరివి దెయ్యమా లేదంటే రక్తం పీల్చుకొని తాగే దెయ్యమా, ఎలాంటి దెయ్యం నాకు చెప్పాల్సిందే అని చెప్పి గుచ్చి గుచ్చి దేవాని అడుగుతుంది. అది విని దేవా అయితే చాలా కోపంతో రగిలిపోతూ ఉంటాడు. ఏయ్ మర్యాదగా నువ్వు ఇక్కడ నుండి వెళ్తావా లేదా అని చెప్పి అంటాడు. దాంతో మిథున అయితే లేదు లేదు, నీ దగ్గరకు వచ్చిన దెయ్యం పేరేంటో తెలుసుకోవాలనుకుంటున్నాను అని చెప్పి మిథున అయితే దేవాని రెచ్చగొడుతూ ఉంటుంది. దాంతో దేవా అయితే ఒక్కసారిగా చాలా కోపంతో ఆగు, ముందు నీ చేతిలో ఉన్న ఫ్యాన్ని తీసి పారేస్తానని చెప్పి మిథున దగ్గరికి వెళ్ళి ఆ ఫ్యాన్ని లాక్కుంటూ ఉంటాడు. ఇక మిథున అయితే దాన్ని అందనివ్వకుండా తనైతే తప్పించుకుంటూ ఉంటుంది. అలా తప్పించుకుంటూ ఉన్నా సరే దేవా ఆగకుండా మిథున చేతిలో ఉన్న ఫ్యాన్ని తీసుకోవాలని అనుకుంటాడు. అలా తీసుకోవాలని అనుకుంటుండగా మిథున అయితే లాగేసుకుంటుంది. అది చూసి అక్కడ ఉన్న బకెట్ తన్ను చూసుకోకుండా తన్నేసి అక్కడ ఉన్న దేవా మీద అయితే మిథున పడిపోతుంది. అది చూసి వాళ్ళిద్దరూ కూడా ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఇక మిథున అయితే దేవా కళ్ళలో కళ్ళు పెట్టి చూస్తూ ఉండిపోతుంది. ఇక దేవా కూడా అలా మౌనంగా చూస్తూ ఉండిపోతాడు. అలా వాళ్ళిద్దరూ కూడా మౌనంగా ఉండిపోతారు. If you like this video please like, share and subscribe friends. Thanks for watching.